Hi viewers, నేను న్యూస్ ప్రజెంటర్గా ఉన్నప్పుడు కానీ మోడరేటర్గా ఉన్నప్పుడు కానీ కొన్ని ప్రశ్నలు మాకు రాసిస్తారు, లేదా కొన్ని ఇయర్ ఫోన్లో చెప్తారు, లేదా కొన్ని ఆ స్క్రిప్ట్లు అవి తీసుకుని డెస్క్ నుంచి న్యూస్ రూమ్కి వెళ్తాడు చెప్తారు. అందులో వాళ్ళు ఇచ్చే కొన్ని ప్రశ్నలు చూసి నేను అంటాను, ఇవి అసలు ప్రశ్నలేనా, ఇవి అసలు ఎవడైనా అడుగుతాడా? ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడయ్యా, నీ స్పందన ఏంటంటే, ఒక మనిషి చనిపోయి నీ స్పందన బాధ. అప్పుడు ఏం అడగాలి? మనిషి చనిపోయారు కదా, వారితో మీరు గతంలో కలిసి పనిచేశారా, వారు ఎలాంటి వారు, వారి గురించి మీకు ఏమైనా తెలుసా, ఇవేమైనా అడిగితే అప్పుడు వాళ్ళ అనుబంధం ఇటువంటి చెప్తారు. అంతేగాని ఆయన చనిపోయాడు, ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటి, ఆమె చచ్చిపోయింది ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది, ఆ యాక్సిడెంట్ చూశారు కదా, అది చూడగానే మీకు ఏమనిపిస్తుంది, ఏంది ఇది, ఎందుకు ఇది అంటున్నా? ఇప్పుడు మౌనిక అనే అమ్మాయి సంపత్ వినయ్ అని చెప్పి షణ్ముఖ్ వాళ్ళ అన్న తనను మోసం చేశాడని చెప్పేసి పోలీస్ స్టేషన్ కేసు పెట్టారు. ఆమె కేసు పెట్టేసింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఆల్రెడీ పోలీసులు మీడియాకి ఇచ్చారు. ఆమె బయటకు వస్తుంటే కొంతమంది ఆ అమ్మాయిని మిమ్మల్ని ఎలా హెరాస్ చేశారు, మిమ్మల్ని ఏ రకం వాళ్ళు బాధ పెట్టారు చెప్తారా, చెప్పండి. ఏం చెప్పింది ఒక ఆడ ఆమె? ఆమె చెప్పినవన్నీ కూడా ఎటువంటివి? అవి కోర్టులో జడ్జి ముందు చెప్పాలన్నా మిగతా ఎవరు ఉండరు. ఆమె జడ్జి, ఆమె తరఫున పేరెంట్స్ ఉంటే వాళ్ళు, సమ్టైమ్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఉండరు, ఆమె తరఫు లాయరు, ఇటు సైడ్ లాయర్ ఉంటారు, అంతే. అంత సీక్రెట్గా అవి చెప్తారన్నమాట. ఈవెన్ ఒక రేప్ జరిగినప్పుడు కూడా చాలామంది ఆడవాళ్ళు కేసులు ఎందుకు పెట్టరంటే, ఒకవేళ కేసు పెట్టినా అవతల ఉన్నవాడు దరిద్రుడి తాలూకు, ఆ నీచుడి తాలూకు లాయర్ ఉంటాడే, వాడు కోర్టులో అమ్మాయిని అడుగుతాడు, నేను ఎక్కడ తాకాడు. మన సినిమాలు చాలా సినిమాలు చూసాను, సేమ్ అలాగే ఉంటుంది. నేను ఎక్కడ తాకాడు, ఎలా తాకాడు. రీసెంట్గా ఒక సినిమా వచ్చిందండి, నేను రివ్యూ కూడా ఇచ్చున్నాను మన దానిలోనే, మోహన్ లాల్, ఓకేనా. అందులో కూడా ఆ అమ్మాయిని, ఆమె బ్లైండ్, బట్ వాడు ఎలా తాకాడు, ఏం చేసాడు మొత్తం అడుగుతూ ఉంటాడు. అదంటే లాయర్ నా ప్రొఫెషన్ అంటాడు. సో ఆ కోర్టుల్లో ఆ రకంగా చెప్పలేక, అదంతా ఫేస్ చేయలేక, చిచ్చి పోతే పోయింది, ఒక్కొక్క మీద పడి కొరికింది అనుకుందని చెప్పేసి వదిలేస్తుంటారు పాపం చాలామంది. అది అవతలానికి అడ్వాంటేజ్ అవుతూ ఉంటుంది. కొంతమంది పోరాడతారు, శిక్ష పడేలా చేస్తారు. అయినా సరే చివరిదాకా పడే శిక్షలు చాలా తక్కువ. మన దౌర్భాగ్యం అది. రేప్ చేసినట్టుగా ఉరి శిక్ష కనుక వేస్తే అన్నీ సవ్యంగా మారుతాయి. అలాగే రేపు జూలై నుంచి ఈ కొత్త చట్టాలు రాబోతున్నాయి, అవి ఎలా నేను తర్వాత డిస్కస్ చేస్తాను. సో ఇప్పుడు ఇందులో పాయింట్ ఏంటి, ఆల్రెడీ ఈ అమ్మాయి లైంగికంగా అతని చేత వేధించబడింది, లేదన్నప్పుడు మ్యూచువల్గా ఇష్టపడి కలిసినా అతని అమ్మాయిని పెళ్ళించుకుంటా అని చెప్పి వేరే అమ్మాయిని చేసుకున్నాడు అంటే ఏమైనా మోసం చేశాడు. ఆల్రెడీ మొత్తం చెప్పిందిగా, పోలీసులు ఆల్రెడీ బయటికి చెప్పారుగా, ఆ పిల్ల ఫేస్ కనపడదని చెప్పేసి పాపం మాస్క్ కొట్టుకుని వెళ్తూ ఉంటే ఆపి మరి మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని ఏ రకంగా హెరాస్ చేశారు, మీకేమనిపించింది అడిగినోడు అడిగిన నువ్వు సిగ్గుండాలి అసలు. అడిగైతే ఎవడు పడితే వాడు జర్నలిస్ట్ అవటమో, లేదంటే ఎవడు పడితే వాడు మైక్ పట్టుకోవటం, అడిగేయటం.
ఏం దారుణరా నాయన. ఆ పిల్లకి ఒక అమ్మాయి ఒకటే అంది మౌనిక, వాటిని ఆన్సర్స్ ఏం చేస్తాను మీరు అంటే, లేదు మీరు చెప్పాలన్నట్టు మళ్ళీ పెడుతుంటే దెబ్బకు లోపలికి వెళ్ళిపోయి పోలీసులు చెప్తే అప్పుడు పోలీసులు బయటకు వచ్చి అక్కడ లెటర్లను పంపించి అప్పుడు ఆమె కారులో పంపించున్నారు. వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే, నేను మరలా చెప్తున్నా. కడుపుకు అన్నం తినే వాళ్ళు ఎవరైనా సరే, మీరు ప్రెస్సా, ఫ్రీలాన్సర్సా, యూట్యూబర్సా, లేదా జనరల్ కూడా పబ్లిక్ ఎవరైనా కానివ్వచ్చు కాదు, ఒక ఆడపిల్లైనా ఒక మగపిల్లోడైనా ఆల్రెడీ వాళ్ళ ఇష్యూ ఏదైతే ఉందో ఆల్రెడీ పోలీసులు చెప్పారు, పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేశారు, పోలీసు ఖచ్చితంగా రివీల్ చేస్తారు విషయం ఏంటో. దాన్ని మరలా వీళ్ళని అడగండి మీరు, వీళ్ళు చెప్పేది ఎవరు ఉంటే వీళ్ళే చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కదా, వాళ్ళు ఒపీనియన్ వాళ్ళు షేర్ చేస్తారు కదా. అగైన్ మరలా వాళ్ళు గుచ్చి గుచ్చి అడిగి వాళ్ళ మనసుని మనిషిని వేధించకండి, అది చాలా తప్పు. నేను ఇందాక కూడా కరెక్ట్గా న్యూస్, కడుపుకి అన్నం తినే వాళ్ళు అయితే ఆ రకంగా వారిని ఇబ్బంది గురి చేయవద్దు. జరిగింది ఏదైనా ఉంటే పోలీసులు నీకు చెప్తే దాని మీద నువ్వు రీసెర్చ్ చేయి, ఇన్వెస్టిగేషన్ చేయి, ముందు వెనక మొత్తం అప్పుడు నువ్వు తీసుకొచ్చి ముందు పెట్టేసేయి. బట్ ఆల్రెడీ అక్కడ వాళ్ళు బాధితులుగా ఉంటే మరల వీళ్ళని వేరే విధంగా హ్యాండిల్ చేయడం కరెక్ట్ కాదు. పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళు కావాలని కంప్లైంట్ ఇస్తే తీసుకుని వాళ్ళని జైల్లో వేస్తారు, వచ్చిన కంప్లైంట్ నిజమే కనుక అయితే అవతల వాళ్ళు జైల్లో వేస్తారు. అంతేగాని ఆడికి వచ్చిన వాళ్ళని పట్టుకొని అడ్డదిడ్డమైన పిచ్చి పిచ్చి ప్రశ్నలు కనుక వేస్తే అది సీరియస్లీ మీ ఇంట్లో వాళ్ళని మీరు అవమానించపరిచినట్లు లెక్క. అండ్ ఈ సమాజంలో ఎవరన్నా కానీ వచ్చి కంప్లైంట్ చేద్దామన్నా సరే వాళ్ళు మీరు భయపెడుతున్నట్టు లెక్క.